సౌత్ ఇండియా షాపింగ్ మాల్స్లో లక్కీ డ్రాలు ఉత్సాహంగా సాగాయి. Christmas, new year, Sankranti shopping celebrations ఘనంగా నిర్వహిస్తున్నారు. రెండో లక్కీ డ్రాను జగదాంబ, గాజువాక షోరూంలలో కస్టమర్ల సమక్షంలో తీసి విజేతలకు బహుమతులను అందజేశారు. క్రిస్మస్ సందర్భంగా జగదాంబ షోరూంలో నిర్వహించిన బంపర్ డ్రాలో గెలుపొందిన ఇద్దరు విజేతలకు కార్లను బహుమతిగా అందజేశారు.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అంటేనే నాణ్యతకు, నవ్యతకు పెట్టింది పేరు. కుటుంబమంతటికీ సరిపడే వస్త్ర శ్రేణి వినియోగదారులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. ఏడేళ్లుగా వినియోగదారుల ఆదరాభిమానాలు చూరగొంటున్న south India shopping mall latest కలెక్షన్తో కొనుగోలుదారులను కట్టిపడేస్తోంది. పట్టుచీరల విభాగంలోని మోడర్న్ కలెక్షన్ అతివల మనసులను దోచుకుంటోంది. Men's wear, kids wear, youth fashion, women's collection, సాంప్రదాయ వస్త్రాలు, మోడర్న్ గార్మెంట్స్ ఇలా వన్ స్టాప్ షాపింగ్గా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నిలుస్తోంది. Christmas, new year, Sankranti festivals సందర్భంగా లక్కీ డ్రాలు, బంపర్ డ్రాల ద్వారా ఐదు కోట్ల విలువైన బహుమతులను వినియోగదారులకు అందిస్తున్నారు. జగదాంబ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో నిర్వహించిన రెండో లక్కీ డ్రాలో కస్టమర్లతోనే డ్రా తీయించి ఇరవై మందికి టీవీలు, ఇరవై మందికి వెండి గ్లాసులు, ఇరవై మందికి వెట్ గ్రైండర్స్, ఇరవై మందికి స్మార్ట్ వాచెస్ను బహుమతులుగా అందజేశారు. క్రిస్మస్ సందర్భంగా నిర్వహించిన బంపర్ డ్రాలో నగరానికి చెందిన అయేషా, ఆశాలు ఆల్టో కార్లను గెలుచుకున్నారు.
Winner who will win this T C L thirty-two inches T V is Karthikeya over South India Shopping Mall, Mister Naveen garu. So three two three four five one ఉన్నారా అండి? బి శంకర్ గారు. Yeah, that's fine. Come on, everyone. A round of applause one more time. Claps and everybody, come on! So, Kavyasri garu, hearty congratulations. So, ఒకటే గారు, మరి ఆశ గారు విన్ అయ్యారు.
గాజువాక సౌత్ ఇండియా షాపింగ్ మాల్లోనూ రెండో లక్కీ డ్రా ఉత్సాహంగా సాగింది. షాపింగ్ చేసిన కస్టమర్లకు లక్కీ డ్రాలో ఐదుగురికి టీవీలు, ఐదుగురికి వెండి గ్లాసులు, ఐదుగురికి వెట్ గ్రైండర్లు, ఐదుగురికి స్మార్ట్ వాచ్లు బహుమతులుగా ఇచ్చారు.
ఈ సాయి మూడో విజేత B Jyotsna, phone number six two eight one zero three four nine.
వినియోగదారుల నమ్మకాన్ని చూరగొంటూ నాణ్యమైన వస్త్రాలను అందుబాటు ధరల్లో అందిస్తున్నామని South India shopping mall regional manager Naveen Kumar, Jagadamba branch manager Kishore, Gajuwaka branch manager ఈశ్వర్లు తెలిపారు. క్రిస్మస్, సంక్రాంతి సేల్ సందర్భంగా వన్ ప్లస్ వన్ ఆఫర్లు, స్పాట్ గిఫ్ట్లు, ప్రత్యేక ఆఫర్లు, లక్కీ బంపర్ డ్రాల ద్వారా విలువైన బహుమతులు అందిస్తున్నామని అన్నారు. కొనుగోలుదారులు ఫెస్టివ్ షాపింగ్ చేసి ఆఫర్లు, బహుమతులు సొంతం చేసుకోవాలని కోరారు.
క్రిస్మస్ సందర్భంగా కస్టమర్లందరికీ ముందుగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. క్రిస్మస్ అండ్ నూతన సంవత్సరం సందర్భంగా మన షాప్లో లక్కీ డ్రా జరుగుతుంది. ఈ రోజు క్రిస్మస్ సందర్భంగా మనం జరిగే వీక్లీ డ్రాలో ఎయిటీ మెంబర్స్ని లక్కీ విన్నర్స్గా ప్రకటించబడును. మొదటి ఇరవై మందికి టీవీస్, ట్వంటీ మెంబర్స్కి సిల్వర్ గ్లాసెస్, ట్వంటీ మెంబర్స్కి అల్ట్రా గ్రైండర్స్, ట్వంటీ మెంబర్స్కి ఫైర్ బోల్ట్ వాచెస్. అలాగే ఈరోజు క్రిస్మస్ సందర్భంగా జరిగే బంపర్ డ్రాలో ఇద్దరు విజేతలుగా ప్రకటించబడిన ఆ ఇద్దరు విజేతలకి మారుతి ఆల్టో కార్స్ గిఫ్ట్గా ఇవ్వబడుతుంది. అలాగే మన మన షాపులో kids wear, men's wear, saris అన్ని అస్- అన్ని రకాల వస్త్రాలపై fifty percent plus one plus one offers అన్నీ లభించును. ఇప్పుడు మీరు కొనుగోలు చేసే ప్రతి ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక కూపన్ ఇవ్వబడును. ఇంకా మూడు వారాలు ఇలాగే మనకి నూతన సంవత్సరం అన్ సంక్రాంతి సందర్భంగా మూడు వారాలు ఇంకా లక్కీ డ్రా తీయబడును. అలాగే పదిహేనవ తారీఖున మన షాప్లో సాయంత్రం మనకి లక్కీ డ్రాలో బంపర్ డ్రా జ- తీయబడును. ఆ బంపర్ డ్రాలో ముగ్గురిని విజేతలుగా ఆ మారుతి ఆల్టో కార్ ఇవ్వబడును. ఈ అవకాశాన్ని కస్టమర్లు అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాం.
ఆరున్నర సంవత్సరాలుగా మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న కస్టమర్ మహాశ్రయులందరికీ నమస్కారం అండి. అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నామండి. క్రిస్మస్ సంక్రాంతి సందర్భంగా లక్కీ డ్రాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇందులో ఐదు లక్కీ డ్రాలు మరియు రెండు బంపర్ డ్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రెండవ వీక్లీ డ్రా జరిగిందండి. ప్రతి వీక్లీ డ్రాలో నాలుగు రౌండ్స్ ఉంటాయండి. నాలుగు రౌండ్స్లో ఒక్కొక్క రౌండ్కి ఐదుగురు విజేతలు చొప్పున ఉంటారండి. మొత్తం ఇరవై మంది విజేతలండి. మొదటి రౌండ్లో వచ్చి మీకు టీసీఎల్ థర్టీ టూ ఇంచెస్ టీవీలో ఐదు, రెండవ రౌండ్లో వెట్ గ్రైండర్స్, మూడో రౌండ్లో రెండో రౌండ్లో సిల్వర్ గ్లాసులు, మూడో రౌండ్లో వెట్ గ్రైండర్స్, ఫోర్త్ రౌండ్లో స్మార్ట్ వాచెస్ ఒక ఐదు, ఇలా మొత్తం నాలుగు ఐదులు ఇరవై చొప్పున ఇరవై మంది విజేతలు అనౌన్స్ చేయబడతారండి. ఇది పూర్తిగా కస్టమర్ సమక్షంలో డ్రా తీయడం జరుగుతుందండి. ఈ డ్రాలో కస్టమర్ చేతుల మీదుగానే విజేతలను కూడా అనౌన్స్ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా ఈ పొంగల్కి మునిపెన్నడు లేనని లేనట్టు లేని విధంగా కానీ బ్రైడల్ బ్రైడల్ బ్రైడల్కి సంబంధించిన బట్టలు కానీ అన్నీ కూడా న్యూ కలెక్షన్స్, న్యూ అరైవల్స్ మొత్తం అన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయండి. కావున మీ అందరూ కూడా ఈ యొక్క చక్కని అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ రాబోయే వీక్లీ డ్రాలు కూడా మరింత విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
South India shopping mall festive సీజన్తో సందడిగా మారిపోయింది. ఇటు జగదాంబ, గాజువాక షోరూముల్లో కొనుగోలుదారులతో కిటకిటలాడింది. ఫెస్టివ్ షాపింగ్కు వన్ స్టాప్ డెస్టినేషన్గా సౌత్ ఇండియానే ఎంచుకుంటున్నారు. అద్భుతమైన ఆఫర్లు, కళ్ళు చెదిరే కలెక్షన్స్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో లభ్యమవుతున్నాయి.